హాయ్ హలో, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మళ్ళొక మినీ వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను. మేము మొన్న చిన్న బతుకమ్మ రోజు మా అత్తమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళాము హైదరాబాద్ నుంచి. సో అక్కడికి వెళ్ళి అయితే 5 డేస్ అవుతుంది. ఇంకా పెద్ద బతుకమ్మ పండుగ దగ్గరకు వస్తుంది కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ వర్షాలేమో కానీ రోడ్లన్నీ ఊర్లన్నీ ఆగమాగం అయిపోయినాయి. అసలు మా ఊరు సైడ్ అయితే బస్సులు రానికి కూడా అవైలబుల్ లేదు. మొత్తం వాగులన్నీ తెగిపోయినాయి అని చెప్పి బస్సులు అయితే బంద్ చేసినారు. ఆటోలు ఉన్నాయి, అవి కూడా ఎప్పుడో ఒకటి వస్తున్నాయి. సో ఇంకా మా డాడీ మా ఊరు దగ్గర వరకు రానికి కుదరదని చెప్పేసి మా మామయ్యనే మమ్మల్ని ఇక్కడ జనగాం వరకు అయితే బైక్ మీద డ్రాప్ చేశాడు. డాడీ మా ఊరు నుంచి జనగాం దగ్గరికి అయితే వచ్చిండు మమ్మల్ని తీసుకెళ్దామని. సో ఇంకా మామయ్య డ్రాప్ చేయగానే అక్కడ బస్ స్టాండ్లో బస్సు రాగానే బస్సు అయితే ఎక్కాము. సో ఫైనల్లీ మా ఊరికి అయితే వచ్చేసాము. జనగాం నుండి మా ఊరికి 40 minutes to 1 hour time అయితే పడుతుంది. ఇంకా మా ఊరు వచ్చేసి చేర్యాలన్నమాట, చాలా మందికి తెలిసే ఉంటుంది. సో ఇంకా ఊర్లోకి అయితే ఎంట్రీ అయ్యాము. ఇంకా మేము ఫస్ట్ బస్సు దిగగానే అక్కడ మా కాలేజ్ అనమాట. నేను ఇంటర్ 2 ఇయర్స్ చదువుకున్న కాలేజ్ అయితే కనిపించింది. నిజంగా చెప్తున్నాను, కాలేజ్ చూడగానే చాలా మెమోరీస్ అయితే గుర్తొచ్చాయి. ఇదే మా college. Inter first year, second year 2 years అదే కాలేజ్లో చదువుకున్నాను అనమాట. ఈ ఏరియా మొత్తం మనకి చాలా అంటే ఇంటర్ డిగ్రీ అట్లా తిరిగిన ఏరియా అనమాట. సో అక్కడికి వస్తే ఆగి ఫ్రూట్స్ దగ్గర బనానాలు అయితే తీసుకున్నాము. తీసుకొని ఇక్కడ చేర్యాల నుంచి మా స్ట్రీట్కి వెళ్ళని కొంచెం దూరం ఉంటుంది అనమాట. మా అన్నయ్య వచ్చిన టైంకి మా బాబాయ్ వాళ్ళ కొడుకు, సో అన్నయ్య బైక్ మీద అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము అనమాట. ఇక్కడే మా ఇల్లు ఉంటుంది. మీకు చాలా టైమ్స్ నా వీడియోలో కూడా మీకు చూపించాను. ఇక్కడ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది, మొత్తం గ్రీనరీగా ఉంటుంది అని చెప్పి. ఇంకా మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే మమ్మీ అయితే బయటకు వచ్చి పిల్లల్ని చూసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. అదైతే నేను క్యాప్చర్ చేయలేదు వీడియో. తర్వాత మమ్మీ లగేజ్ అయితే లోపలికి తీసుకొచ్చింది. తీసుకురాగానే మేమైతే కొంచెం మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యేసి పక్కనే మా బాబాయ్ ఉంటాడు, డాడీ వాళ్ళ తమ్ముడు, బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. మేము వెళ్ళేసరికి బాబాయ్ వాళ్ళ కూతుర్లు, పెద్దక్క, రెండో అక్క, వాళ్ళ పిల్లలు అయితే అందరూ అయితే వచ్చారు. వాళ్ళు ఆల్రెడీ పండుగ వైపు స్టార్ట్ అయిపోయినాయి కూడా, అప్పలు కూడా చేస్తున్నారు. సో ఒక 2 అప్పలు అలా టేస్ట్ అయితే చేసాను. అక్క వాళ్ళతో ఒక వీడియో కూడా తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ కాగానే మమ్మీ అయితే మొక్కజొన్న కంకులు అయితే ఉడకబెట్టింది. నాకు కంకులు కాల్చినవైనా, ఉడకబెట్టినవైనా, వేంపినవైనా ఏవైనా కూడా చాలా ఇష్టంగా అయితే తింటాను. ఈరోజైతే హ్యాపీగా ఉడకబెట్టిన కంకు అయితే తినేసాను రాగానే. So this is today's mini vlog. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి.